Welcome to our channel. నేను మీ ప్రశాంత్. స్పిరిట్ మూవీలో సందీప్ రెడ్డి వంగ గారికి, దీపికా పదుకొనే గారికి కొన్ని క్లాసెస్ వచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. దీనిపైన మణిరత్నం గారు కొన్ని కామెంట్స్ అయితే చేయడం జరిగింది. ఇంతకీ ఏం మాట్లాడారు అనే విషయాలు అయితే తెలుసుకుందాం. మరి ఎవరిది తప్పు అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ జయదేవ్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే ప్రశాంత్.
సో స్పిరిట్ మూవీలో కొన్ని క్లాసెస్ రావడం మనం చూసాము. సో దీని మీద మణిరత్నం గారు కూడా దీపికా పదుకొనే గురించి కొన్ని కామెంట్స్ అయితే చేయడం జరిగింది. ఇంతకీ ఏం జరిగింది?
ముందు స్టోరీ అందరికీ తెలిసిందే. Sandeep Reddy Vanga rebel star, pan India star, Prabhas గారితో స్పిరిట్ మూవీ అంటే ఒక పోలీస్ కథతో వస్తున్నాడు ఆయన. బట్ ఆయన టేకింగ్ కూడా అంటే చేసిన రెండు సినిమాలు అయినా కూడా జాతీయ స్థాయి గుర్తింపు తెచ్చుకున్నాడు ఆయన. ఒకటి అర్జున్ రెడ్డి, రెండోది యానిమల్. ఆఫ్ కోర్స్ అర్జున్ రెడ్డి మళ్ళీ హిందీలో కూడా రీమేక్ చేశారు, కరీం సింగ్ అని ఏదో సంథింగ్. సో అటువంటి సందీప్ రెడ్డి వంగ రీసెంట్గా ఒక మన ధోని గారితో కూడా ఒక యాడ్ కూడా షూట్ చేసినట్టున్నారు. సో ఆయన రీసెంట్గా ఒక ఎక్స్లో ట్వీట్ చేసిన దాన్ని బట్టి అంటే ఈ స్పిరిట్ సంబంధించిన సినిమాకి హీరోయిన్ దీపికా పదుకొనే అనుకుంటే ఆమె ప్రెగ్నెన్సీ అయిన తర్వాత బేబీ, చిన్న బేబీ ఉన్నారు కాబట్టి కొన్ని డిమాండ్స్ పెట్టారంట. అంటే రోజుకి ఎనిమిది గంటలు కాదు, ఆవిడ ఆరు గంటలే పనిచేస్తానని, అలాగే ఇరవై కోట్ల రెమ్యునరేషను, తర్వాత ఏదైతే సినిమా రిలీజ్ అయిన తర్వాత కొన్ని ఏరియాలు నాకు కలెక్షన్స్ నాకు కావాలి అంటే లాభాల్లో కూడా వాటా అన్నట్టుగా. అంటే ప్రొడ్యూసర్ అనేవాడు నానా అంకలు డాష్లు నాకి చేసి చేసిన తర్వాత వీళ్ళు సింపుల్గా వచ్చి యాక్ట్ చేసేస్తూ నాకు ఇది కావాలి ఇది కావాలని డిమాండ్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అనేది చాలా ఇబ్బందికర పరిస్థితులు. ఎందుకంటే ప్రొడ్యూస్ అనేవాడు గాడ్ ఫాదర్ సినిమాకి, బట్ ఆ గాడ్ ఫాదర్కి గుర్తింపు లేకుండా పోయింది.
అవును.
హీరో ఓరియంటెడ్ మూవీస్ అయిపోయి and moreover director oriented movies అయిపోయి, దర్శకుడు లేదా హీరో ఈ రెండింటికి ఎక్కువ ప్రాధాన్యత ఉంది. తప్పితే నెక్స్ట్ హీరోయిన్ బాగా ఫేమ్, నేమ్ ఫేమ్, ఇప్పుడు దీపికా పదుకొనే ఇలాంటి వాళ్ళు. గతంలో బాహుబలికి కూడా ఇలాగే శ్రీదేవి గారిని అడిగినప్పుడు కూడా ఆవిడ ఎలాంటి డిమాండ్స్ చేయడం వల్ల మేము పెట్టే పెట్టుబడి ఎంత ఖర్చు ఉంది, మళ్ళీ వచ్చిందాన్ని మీకు ఇచ్చేస్తే మేమేమో ఎంత పడిన కష్టం తగ్గ ఫలితం ఉండాలిగా, దాని తగ్గ కదా రేషియో పంచుకోవడం అనేది ఉంటుంది.
అవును.
అలా కాకుండా నేను ఏదో వచ్చి యాక్ట్ చేస్తున్నాను, నాకు ఇంత రెమ్యునరేషన్తో పాటు లాభాల వాటా అనేది ఎంతవరకు కరెక్ట్, పోనీ మీరు కొంత షేర్ పెట్టండి తీసుకోండి. సో ఇది ఇలా నడుస్తున్నప్పుడు మొత్తానికి ఆవిడ తప్పించేసి వేరే డెసిషన్ తీసుకొని ఇంకో హీరోయిన్ ఉంటుంది, ఆమె దిమ్రి ఏదో సంథింగ్, ఆమెని తీసుకోవాలనుకుని డిసైడ్ అయ్యాడు.
అవును.
ఓకే అనుకున్నారు. ఈలోగా ఆవిడే ఆవిడేం చేశారంటే ఈ స్పిరిట్ తల స్టోరీ కూడా లీక్ చేయడం ఏదో చేసిందంట. సో ఇప్పుడు అదంతా సోషల్ మీడియా వైరల్ అవుతున్న నేపథ్యంలో ఆవిడ అలాంటి చీప్ క్వాలిటీ అంటే సూపర్ అందగత్తే, మంచి బాలీవుడ్ సూపర్ స్టారు అనుకున్న ఆమెలో ఇటువంటి యాంగిల్ కూడా ఉంటుందా? అంటే మనిషికి డబ్బే ప్రధానమా? అంటే పోనీ చాలా పేరు డబ్బు సంపాదించేసింది కదా ఆవిడ, ఇంకా ఎందుకంత తాపత్రయం అంటే అంతే మరి, వాళ్ళు అలాగే ఉంటారు. సో అది తప్పుగా అందరూ అనిపిస్తున్న నేపథ్యంలో గొప్ప దా భారతదేశం కూడా గర్వించదగ్గనట్టు దర్శకుల్లో మణిరత్నం ఈరోజు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం అనేది కొద్దిగా ఆశ్చర్యంగా అనిపించింది. అంటే ఒక మహిళగా ఉండే డిమాండ్స్ వేరు, ఆ మహిళగా ఉండే డిమాండ్స్ కన్సిడర్ చేయాలా లేదా అనేది ఆ సినిమా ముందు తీసుకున్నప్పుడు ప్రొడ్యూసర్ ఇష్టము, ఆ దర్శకుడు ఇష్టం.
అవును.
కానీ దాన్ని సమర్థించేలాగా మాట్లాడడం ఎంతవరకు కరెక్టు? ఇతను కూడా చాలా సినిమాలు చేసే ఉంటారు మణిరత్నం గారు కూడా. సో ఎవరైనా ఈయనకి అలాగా డిమాండ్స్ పెట్టుంటే ఆ పెయిన్ తెలిసేదేమో, పెట్టారో లేదో, లేదా ఈయన వెసులుబాటు ఇచ్చాడేమో తెలియదు మనకి. కానీ పక్కోడి సినిమా గురించి మాత్రం మనం స్టేట్మెంట్ ఇచ్చే ఇవ్వకూడదు, అది ఎంత ఇదైనా కూడా అనవసరంగా అబాస్ పాలవుతారని నా అభిప్రాయం. ఎందుకు డిఫరెంట్ టాక్ వచ్చేస్తుంది. ఇప్పుడు మణిరత్నం అనేవాళ్ళు ఒకప్పుడు జనరేషన్కి పెద్ద దర్శకుడు ఆయన, నిజంగా జాతీయ సమైక్యతకు సంబంధించిన అద్భుతమైన చలనచిత్రాలు తీశాడు ఆయన.
అవును.
ఒక ముంబై, ఒక రోజా, ఇలా చాలా సినిమాలు ఉన్నాయి. సో అట్లాంటి మణిరత్నం గారి పేరు ఇప్పుడు వరకు ఎంతమందికి తెలుసు? తర్వాత కాలంలో ఎన్ని హిట్స్ వచ్చాయి? పొన్నియిన్ సెల్వన్ ఏదో ఆడిందంటే ఆడింది అన్నారు, కానీ మన తెలుగులో పెద్దగా ఏం ఆడింది, తమిళ్లో ఆడిందేమో. పొన్నియిన్ సెల్వన్ టూ పెద్దగా ఆడలేదు, అది తమిళ వాళ్ళ కథ కాబట్టి మనకు పెద్దగా తెలియదు. సో అలాంటప్పుడు ప్రభాస్కి పాన్ ఇండియా లెవెల్లో క్రేజ్ ఉన్నప్పుడు ప్రభాస్ సినిమా మీద సందీప్ రెడ్డి లాంటి క్రేజీ డైరెక్టర్ మీద ఇట్లాంటి స్టేట్మెంట్స్ ఇవ్వడం వల్ల అది తప్పుగానే వెళ్తుంది కదా.
అవును.
సో నిజంగా అంటే ఆయన ఏ ఉద్దేశంతో మాట్లాడాడంటే, ఒక హీరోయిన్ ప్రొడ్యూసర్ని దర్శకుడిని కూడా శాసించే స్థాయికి వెళ్ళింది అంటే ఆమె రేంజ్ అంత అలా ఉంది అని చెప్పుకోవచ్చు, గొప్ప ఏం లేదు, గొప్ప గొప్పే అది ఒప్పుకుంటా. కానీ సినిమాకు ముందు ఒప్పుకున్న కండిషన్స్ వేరుంటాయి, సినిమాకు సంతకం చేసిన తర్వాత కండిషన్స్ పెట్టకూడదు.
అవును.
నువ్వు ముందే మాట్లాడుకన్నీ, అన్నీ ఓకే అనుకుని ఆ సినిమాకి ఓకే అనుకున్న తర్వాత నాకు రెమ్యునరేషన్ పాటు ఆ లాభాల వాటా కావాలని అంటే ఆ ప్రొడ్యూసర్ అనేవాడు ఇందాక చెప్పినట్టు ఎన్ని డాష్లు నాకుతూ ఎంతమందికి ఇబ్బంది పడతాడో, ఎంతమంది దగ్గర ఫైనాన్స్ తెస్తాడో, ఎన్ని సినిమా రిలీజ్ అయ్యి థియేటర్లు రిలీజ్ అయ్యే వరకు కూడా టెన్షనే కదా. అలాంటి అంత టెన్షన్ పడినవాడు సింపుల్గా నేను వచ్చి యాక్ట్ చేశాను, స్క్రిప్ట్ నీది కాదు, ప్రొడ్యూసర్లో భాగస్వామ్యం కాదు, ఏమీ కానప్పుడు నువ్వు సింపుల్గా లాభాల వాటా ఎలా అడుగుతావు? అవునా కదా?
అవును.
మీ క్రేజ్ ఉంటే పోనీ అలాంటి హీరోలు, అలాంటి దర్శకుల్ని ప్రొడ్యూసర్లు తెచ్చుకోండి. మీరు మీరు ఎదురుకు ఎందుకు రావట్లేదు మీకు అటువంటి వాళ్ళు? పోనీ ఇంతకుముందు బాలీవుడ్ సినిమాలు చాలా చేశారు కదా, వాటన్నిటిలో కూడా ఇలాగా వాటా అడిగారా? అడగరు. నువ్వు అబ్జర్వ్ చేయి, సౌత్ నుంచి వెళ్ళారంటే మాత్రం గొంతెమ్మ కోరికలన్నీ వస్తాయి వాళ్ళకి. అదే బాలీవుడ్లో ఎవడు మాట్లాడు, మళ్ళీ ఎందుకు మాట్లాడరా?
హ్మ్.
మరి అప్పుడు ఎందుకు ఈ డిమాండ్స్ పెట్టరు? మీరు క్రేజీ కదా. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ సౌత్ సినిమాలు చేసి సౌత్ సినిమాల్లో పేరు సంపాదించుకుని వెళ్ళిన తర్వాత మళ్ళీ సౌత్కు రావాలంటే రారు, బాలీవుడ్ అన్నట్టుగా మాట్లాడతారు. మనోళ్ళు కూడా ఇప్పుడు కోటా శ్రీనివాసరావు గారు లాంటి వ్యక్తులు ఎందుకు అలా మాట్లాడతారంటే, మనోళ్ళు వాళ్ళు వస్తే అమ్మ బాబు అనుకుని వాళ్ళ కార్వాన్లు వాళ్ళకి, వాళ్ళ అమ్మకి, వాళ్ళ నాన్నకి, వాళ్ళ అసిస్టెంట్లకి అందరికీ బాగా మేపుతూ మర్యాదలు చేస్తారు. మనోళ్ళు అక్కడికి వెళ్తే కుర్చీ కూడా ఆవిడేయడంట.
అవును. హ్మ్.
సో అలాంటప్పుడు ఎందుకు అంత ఇది? సో సినిమాకు ఒప్పుకున్నప్పుడు సినిమా పరంగానే చూడండి. ఇరవై కోట్ల రెమ్యునరేషను తీసుకో, నచ్చితే వస్తాడు, లేకపోతే లేదు. నాకు బిడ్డ ఉంది, ఇలా చేయకు. నీకు బిడ్డ ఉంది కాబట్టి నువ్వు చేయకమ్మా. అమ్మ నాకు ఇప్పుడు బిడ్డ ఉంది, బిడ్డను చూసుకోవాలని నేను ఇప్పుడు చేయలేను. కానీ సినిమా అనేది ఒక కమిట్మెంట్. ఇప్పుడు ఈయన మణిరత్నం లాంటి వ్యక్తులు నాకు రోజుకి ఎనిమిది గంటలు కండిషన్ పెడితే బాగుండు అనుకుంటే, మరి పూర్వం దర్శకులు నెల రోజుల్లో రెండు నెలల్లో ఎలా తీసేవారు?
అవును.
రాత్రింబవళ్ళు కష్టపడే కదా తీసేవారు. నైట్ షూటింగ్లు అయితే ఖర్చు, లైట్లు ఇవన్నీ ఖర్చు ఎక్కువ అవుతుందని నైట్ షూటింగ్లోనే చేసేవారు, అవునా కాదా?
హ్మ్.
చాలామంది సీనియర్ నటులు చెప్తే, వాళ్ళు చెప్పే ఇంటర్వ్యూలో చూస్తే, నేను రోజుకు మూడు షిఫ్ట్లు చేసేవాళ్ళం అండి, ఉదయం ఒక షిఫ్ట్, మధ్యాహ్నం ఒక షిఫ్ట్, రాత్రి ఒక షిఫ్ట్ చేసేవాళ్ళం, సినిమా త్వరగా అవ్వాలి, ప్రొడ్యూసర్ నష్టపోకూడదు అని. నిన్నటి నిన్న ఎస్వి కృష్ణారెడ్డి గారి బర్త్డే ఫంక్షన్లో కూడా బండ్ల గణేష్ గారు అదే కదా మాట్లాడారు.
హ్మ్.
చిన్న సినిమా అయినా గ్రాండ్ సక్సెస్ కొట్టాలి, ప్రొడ్యూసర్ అనేవాడు గాడ్ ఫాదరు, వాడికి నిలబెట్టుకోవాలి. అంతేగాని నన్ను హీరోయిన్గా నాకు ఎంత రెమ్యునరేషన్ లాభాల్లో వాటా, హీరోగా నాకు ఎంత రెమ్యునరేషన్ లాభాల్లో వాటా,
తను ఒక్క షిఫ్ట్ కాదు కదా, కేవలం నేను ఐదు గంటలే చేస్తానని చెప్పేసి కూడా అంటూ ఉందంట.
అదే అంటే అది తప్పు కదా. సినిమా అనేది ఫుల్ఫిల్ అవ్వాలంటే ఇప్పుడు ఒక్కోసారి ఒక ఒక సీన్ రాదు, పొద్దున ఆరు గంటలకి ఎవరు వస్తున్నారంటే, మహానుభావుడు ఎన్టీఆర్ ఏఎన్ఆర్ టైంలో ఆరు గంటలకి ఫస్ట్ షాట్ తీసేసేవాళ్ళట, మేకప్తో ఉండేవాళ్ళట ఆరు గంటలకి.
హ్మ్. అవును.
ఇప్పుడు ఎవరైనా ఉంటున్నారా?
హ్మ్.
ఆరుకు లెగుస్తున్నారు, తొమ్మిది గంటలకు వస్తున్నారు సెట్లోకి. ఎంతమంది అలా చేస్తున్నారు? ఎంత నష్టం అది. సో ఆరు నుంచి తొమ్మిది మూడు గంటలు పోయిందా? ఈవినింగ్ ఐదు అవగానే ప్యాకప్ప, మళ్ళీ అక్కడ చేయడానికి అవ్వదా? మళ్ళీ దానివల్ల ఇంకెన్ని రోజులు పొడిగిస్తారు? ఎంత ప్రొడక్షన్ ఖర్చు, ఎంతమందికి జీతాలు చెల్లించాలి, ఎంతమందికి జీతభత్యాలు డైలీ వేతనాలు ఇవ్వాలి? సింపుల్గా నా వాటని షూట్ ఉంటేనే బయటకు వస్తారు, లేదంటే కారువాన్లో కూర్చుంటారు.
హ్మ్.
వీళ్ళకి ఏం తెలుస్తుంది ఆ పెయిన్? డిమాండ్స్ తప్పు అని అనట్లే, నువ్వు ముందే మాట్లాడుకో. అన్నీ ఓకే అయిన తర్వాత ఇప్పుడు డిమాండ్స్ పెట్టడం ఏంటి? అది కరెక్ట్ కాదు. సో దానికి ఈయన సమర్థించడం ఉన్నది కూడా కరెక్ట్ కాదు, అంతే కదా. మరి మీరు రోజు నేను ఐదు మహిళలకి ఇమ్మని కోరుకుంటున్నా, తప్పేం లేదు.
హ్మ్.
సో చాలామంది హీరోయిన్స్ కానీ పిల్లలు పుట్టాక ఎందుకు తప్పుకునేవారంటే ఇందుకోసమే, ప్రొడ్యూసర్కి ఇబ్బంది పెట్టాలి, వీళ్ళ వల్ల ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ వాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారు కదా.
అవును.
మిగతా వాళ్ళు తల్లులు అయ్యాక కూడా చేయడా చేయకపోవడానికి కారణం చేయలేక కాదు, కాన్సన్ట్రేట్ చేయలేము. ఒక్కొక్కసారి ఆ షార్ట్ రెడీ అవ్వదు, పది టేకులు ఇరవై టేకులు అని అవ్వకపోవచ్చు. అలాంటప్పుడు టైం ల్యా ల్యాగ్ అవుతుంది. ఇవాళ మరి చేయనండి రేపు చేస్తానంటే ఆ చేసే మూడు దర్శకుడిగా చెప్పే ఎక్స్ప్లెనేషన్ అవన్నీ పోతాయి కదా రేపు మళ్ళీ చేస్తానంటే.
హ్మ్.
దర్శకుడు ఆయన నువ్వా? అందుకు చేసేవారు కాదు. మళ్ళీ నేను ఐదు గంటలే చేస్తాను, మా బేబీని చూసుకుంటాను, నువ్వు చెయ్యొద్దు.
హ్మ్.
లేదా ముందే డిమాండ్స్ పెట్టాలి, అవునా కదా? అయిపోయి ఓకే అనుకున్న తర్వాత డిమాండ్స్ పెట్టొద్దు. అదే అంటున్నాను మళ్ళీ నేను. దానికి ఈయన సమర్థింపు ఎంతవరకు కరెక్టు? మీకు కూడా ఒక దర్శకుడుగా దర్శకం చేస్తున్నప్పుడు కరెక్ట్గా మంచి సీన్ అవుతుంది, బాగా అందరూ పెర్ఫామ్ చేస్తారు, అప్పటికే అది ఐదో టేకో ఆరో టేకో, ఐదు అయిపోయింది సార్ నేను వెళ్తున్నాను చెప్పి మధ్యలో వెళ్ళిపోతే ఎలా ఉంటుందండి?
అవును.
అప్పుడు దర్శకుడు కాలుతుందా కాలదా? మరి ఈయన అలా ఎలా చెప్తారు? ఒక దర్శకుడిగా ఉండి దర్శకుడు పెయిన్ తెలిసిన అతను, పైగా చాలా సీనియర్ గొప్ప దర్శకుడు, అలా ఎందుకు మాట్లాడారంటే మరి ఇంకా అది ఆయన వెర్షన్ ఎలా అనిపించిందో. నేను నేను అది అలాగని ఆయన క్రిటిసైజ్ చేయడం కాదు, వాళ్ళకి ఇవ్వాలి. కానీ కొన్ని ఇండస్ట్రీలో కొన్ని తప్పవు. ఇప్పుడు బీపీఓస్ ఉన్నాయి, బీపీఓస్ అన్నీ నైట్ షిఫ్ట్లో ఉంటాయి. ఆ నైట్ షిఫ్ట్లో అమ్మాయిలకి ఇబ్బందిగా ఉంటుందండి, నైట్ షిఫ్ట్లో అమ్మాయిలకి జాబ్ ఇవ్వమంటే సార్ నేను చేస్తాను, మీకెందుకు నైట్ షిఫ్ట్ నేను చేస్తాను, అమ్మాయిలు ముందుకు వస్తున్నారు, చేయించుకొని.
అవును. హ్మ్.
అంత మాత్రం అమ్మాయిల కోసం సెపరేట్గా యూఎస్ టైమింగ్స్ మార్చి పొద్దున్న కాల్ సెంటర్ రాత్రి కాల్ సెంటర్ పెడతారా?
లేదు.
పెట్టరు కదా. దానికి ఒబే అని వెళ్తున్నావు, ఇది కూడా అంతే. మరి ఆయన ఏ ఉద్దేశంలో ఏ యాంగిల్లో ఆలోచించి సమర్థించారో నాకు అర్థం అవ్వట్లేదు.
Thank you sir.
Thank you.